రాష్ట్రంలో ఎమ్మెల్యేలు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గాల్లో ఒక్కొక్క చోట ఒక్కొక్క రకమైన పరిస్థితి నెలకొంది. కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు వివాదాల్లో చిక్కుకుంటే మరికొన్ని చోట్ల మాత్రం వివాదాల నుంచి ఎమ్మెల్యేలు బయటపడుతున్నారు. ఇలాంటి వాటిలో ఎమ్మెల్యేలకు తిరిగి ఆదరణ పెరుగుతోంది. ప్రభుత్వ whip senior M L A Kuna Ravikumar graph మళ్లీ పుంజుకుందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఇటీవల కూన రవిపై విమర్శలొచ్చాయి. ఓ స్కూల్ టీచర్ను బెదిరించారని, ఫోన్లో దుర్భాషలాడారని విమర్శలొచ్చాయి. కొన్నాళ్ల పాటు ఆయన సైలెంట్ అయ్యారు, అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. ఈ క్రమంలోనే సదరు టీచర్ కేసు కూడా పెట్టారు. అయితే తర్వాత వాస్తవాలు వెలుగు చూశాయి. దీంతో సదరు కేసును టీచర్ వెనక్కి తీసుకున్నారు. ఇక ఆ తర్వాత నియోజకవర్గంలో పర్యటనలు పెట్టుకున్న కూన రవికుమార్ వైసీపీ నాయకులు తనపై చేస్తున్న విమర్శలను, తప్పుడు ప్రచారాలను కూడా ఖండించారు. ఇదే సమయంలో పార్టీ నాయకులకు చేరువయ్యారు. సోషల్ మీడియాలో తనను టార్గెట్ చేస్తున్న వారిని ఓ కంట కనిపెడుతున్నారు. ప్రభుత్వం అమలు చేస్తున్న కార్యక్రమాలను కూడా ప్రజల్లోకి తీసుకువెళుతున్నారు. ఆమదాల వలస నియోజకవర్గంలో గతానికి భిన్నంగా రాజకీయాలు కూడా సాగుతున్నాయి. వైసీపీ సైలెంట్ అయిపోయిన నేపథ్యంలో ఇప్పుడు టీడీపీ హవా మరింత పెంచేలా కూనా ప్రయత్నిస్తున్నారు. వచ్చే ఎన్నికల్లోనూ విజయం దక్కించుకోవడమే లక్ష్యంగా ఆయన అడుగులు వేస్తున్నారు. ఈ పరిణామాలతో గత కొన్నాళ్లుగా కూనాపై వచ్చిన విమర్శలు దాదాపు తెరమరుగయ్యాయని పార్టీ నాయకులు చెబుతున్నారు. అవన్నీ తప్పుడు ఆలోచనలు, తప్పుడు ప్రచారాలు, ఇప్పుడంతా సర్దుకుంది అని కూనా ప్రధాన అనుచరుడు చెప్పారు. ప్రజల్లో కూడా నిరంతరం ఉండేలా ప్లాన్ చేసుకుంటున్నారు. ఫలితంగా తన గ్రాఫ్ను చెడకుండా ఆయన చూసుకుంటున్నారు. నియోజకవర్గంలోని పలు మండలాల్లో ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నారు. తద్వారా సాధారణ సమస్యలకు అప్పటికప్పుడే పరిష్కారం చూపిస్తున్నారు. రోజురోజుకు ప్రజలకు దగ్గరవుతూ తన మీద ఉన్న నెగిటివ్ని పటాపంచలు చేసుకుంటూ ముందుకు సాగిపోతున్నారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.